బాగా వచ్చింది మీ తోటలో కొత్తిమీర.
ఒకే ఖర్చుతో రెండు పంటలు పండుతున్నాయి. కౌలు పెరిగిపోయినాయి, దానివల్ల రైతు కూడా మిగలాలి కనుక నేను వేసుకున్న వెరైటీ ఇది అనామిక.
దీనికి పురుగు మందులు వాడకం.
ఎక్కువగా వేస్తే డిమాండ్ ఉండదు. హైయెస్ట్ లక్ష లక్ష పదివేలు వరకు అమ్మిందండి.
కోస్తా జిల్లాల్లో శీతాకాలంలో రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చే ఔషధ సుగంధ ద్రవ్య పంట కొత్తిమీర. కేవలం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రోజుల్లో పంట చేతికి రావడం, ఎకరానికి పది నుంచి ఇరవై వేలు ఖర్చు పెడితే లక్ష రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉండటంతో గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని వివిధ గ్రామాల్లో ఈ శీతాకాలంలో ఈ కొత్తిమీరను పెద్ద ఎత్తున సాగు చేస్తూ ఉన్నారు. మెట్ట ప్రాంతాల్లో ఏక పంటగాను అలాగే వివిధ పంటల్లో అంతర పంటగాను ఈ కొత్తిమీరను సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ప్రస్తుతం మనం ఎకరం అరటి తోటలో అంతర పంటగా కొత్తిమీర సాగుతో మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్న రైతు సుబ్రహ్మణ్యేశ్వరరావు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు.
నమస్తే సార్.
ఈ కొత్తిమీర సాగు చాలా విస్తారంగా సాగు అవుతుంది ఈ ఉండవల్లి, ఆ పెనుమాక, ఈ తాడేపల్లి మండల పరిసర ప్రాంతాల్లో. ఏంటంటారు ఈ సాగు విశిష్టత?
ఈ సాగు వీలైనంత త్వరలో రైతుకి మంచి ఆదాయం ఇచ్చే పంట అండి. ఇది అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు రైతులు సాగు చేస్తారు. కొంతమంది అంతర పంటకు వేస్తారు నాలాగా, కొంతమంది కొత్తిమీర వేసి ములగలుగా ములగలు పెడతారు. నేను రెండు నెలలు వేసిన తర్వాత ఆలోచనతో ఈ ఖాళీగా ఉంది కానీ ఆలోచనతో దీన్ని కొత్తిమీర సాగు చేయడం జరిగింది.
అదే ఖాళీగా వదిలేస్తే వచ్చే ఆదాయం ఏముంది, అంతర పంటగా వేస్తే ఎంత కొంత ఆదాయం వస్తుంది.
ఖర్చులు ఎంతో కొంత ఖర్చులకు వస్తాయి, వేరే పొలాల పెట్టుబడులకు వస్తాయి అనే ఆలోచనతో అప్పటికప్పుడు అనుకొని దీన్ని కొత్తిమీర సాగు చేసామండి. గ
చాలా బాగా వచ్చింది మీ తోటలో కొత్తిమీర.
గతంలో కోతకు రెడీగా వచ్చింది.
ప్రస్తుతం కోతకు కూడా రెడీగా ఉంది.
గతంలో కూడా నేను ఇలా వేసి ఉన్నాను. గతంలో ఒక ఎకరం వేసాను. ఇప్పుడు ఎకరం అరటిలో వేసింది ఒక ఎకరం, విడిగా ఒక ఎకరం వేసామండి.
ఇది మీది కౌలు పొలమా?
కౌలండి. ఇది ఉండవల్లి పంచాయతీ, మాది పక్కన వెంకటపాలెం గ్రామం.
ఇది ఎంత అండి ఎకరం కౌలు ఇక్కడ?
ఇక్కడ ఎకరం నలభై నుంచి అరవై వేలు వరకు జరుగుతుందండి. అంటే చేను వనరుని బట్టి, చేను రోడ్డు వెంబడి ఉండి దానికి స్పెషాలిటీని బట్టి కౌలు ఉంటుందండి.
సో మీరు అరటి వేశారు, అరటి చేతికి రావాలంటే దాదాపు సంవత్సర కాలం పడుతుంది.
సంవత్సరం పడుతుంది,
మరి అప్పటి వరకు పెట్టుబడి పెడతానే ఉండాలి.
పెట్టాలి.
సో ఇలాంటి అంతర పంటలు వేస్తారా?
అంటే ఒకసారే కుదురుతుందండి, సాధ్యపడుతుంది. రెండోసారి వేయటానికి కుదరదు.
సో ఇప్పుడు కొత్తిమీర వేశారు, మళ్ళీ కొత్తిమీర వేసే అవకాశం ఉందా దీంట్లో?
దీంట్లో ఇంక లేదండి, ఈ ఒక టైంతోనే ఇది విడిగా దుక్కి మీద ఏక పంటకు వేసుకున్నప్పుడు మళ్ళీ మరుసటి ఒక వారం గ్యాప్ ఇచ్చి దుక్కి రెడీ చేసుకొని దాంట్లో వేసుకునే అవకాశం ఉంది టూ టైమ్స్. రెండోసారి కొంచెం ఒక కట్ట బలం అదనం కోరిద్ది.
సో ఈ ఉండవల్లి, పెనుమాక పరిసర గ్రామాల్లో ఏమవుతుందంటే ఉల్లి వేస్తారు ఎక్కువగా, మళ్ళీ అంతర పంటగా మునగేస్తారు.
ఉల్లిలో ములగ ఉల్లిలో అంతరపంటకు ములగలు పెడతారు. కొత్తిమీర వేసి కొత్తిమీరలో అంతర పంటకు ముల ములగ పెడతారు పక్కన.
సో ఏదైనా కానీ సాధ్యమైనంత ఎక్కువ ఆదాయం తీసే దిశగా ఇక్కడ రైతు ఆలోచన ఉంది.
ఉండిద్దండి. ఇవాళ ఖర్చులు పెరిగిపోయినాయి, కౌలు పెరిగిపోయినాయి. దానివల్ల రైతు కూడా మిగలాలి కనుక అతను కూడా ఆలోచించుకుంటాడు కౌలు రైతు. కొత్తిమీర ఎప్పుడు అరవై వేల నుంచి ఎనభై వేలు అలా అమ్ముతుందండి. ఇది పండగ సీజన్ చూసుకొని వేసుకోవాలి.
పండగ సీజన్ అంటే ఏ సీజను?
మనం క్రిస్మస్ పండుగ అని, సంక్రాంతి ఇలా పండగ చూసుకొని వేసుకుంటే దానికి మంచి డిమాండ్ ఉంటుంది.
ఏం అరటి అండి ఇది వేసింది?
ఇది పచ్చారిటి అండి, గ్రా
పచ్చరటి. నాలుగైదు నెలల వరకు గాలి వెలుతురు ఉంటుంది దీంట్లో.
ఉంటుంది. పచ్చట్లో జీ నైన్ వెరైటీ ఇది. టిష్యూ మొక్క తీసుకొచ్చేసాము.
ఎకరానికి ఎన్ని మొక్కలు అండి అరటి?
ఎకరానికి వెయ్యి నుంచి పన్నెండు వందలు వేస్తారండి. నేను మాత్రం వెయ్యి మొక్కలే వేసాను.
వెయ్యి మొక్కలు వేశారు.
అందువల్ల
సో వరుసల మధ్య దూరం ఒక ఆరు అడుగులు ఉంటుందండి ఇది.
ఇటు చూసినా రెండు గజాలు పెడతారండి. మా మామూలు పచ్చడితే పాద్దకు రెండును రెండు గజాలు పెడతారు. నేనైతే ఇది ఎటు చూసినా రెండు గజాలు పెట్టుకున్నా.
కొత్తిమీర వేయటానికి కారణం ఏంటండి మీరు?
పంట ఖాళీగా ఉంది, మన వేరే పొలం పెట్టుబడి వస్తుందని ఆలోచించి ఇంకా వేరే ఎకరాలు వేరే పొలం కూడా చేస్తున్నాను. అందువల్ల ఖర్చులు కొత్త ఖాళీగా ఉంటే ఏమొస్తుంది అని ఆలోచనతో వేసాను.
మార్కెటింగ్ ఎలా ఉందండి కొత్తిమీరకి మీకు?
ఒక ఎకరం రేటు అరవై నుంచి ఎనభై వేలు జరుగుతుంది. ఖర్చు వచ్చేవాటికి ఒక ఇరవై వేలు అవుతుందండి. అదే కొద్ది చేను కలుపు లేని చేను అయితే పదిహేను వేలతో అయిపోతుంది. విత్తనాలు ఒక ఏడు వేలను అలా పై మందులను ఏమన్నా కానీ
ఇప్పుడు ఏక పంటగా కొత్తిమీర వేస్తారు కదా, దానికి దీనికి ఖర్చులు ఏమైనా వ్యత్యాసం ఉంటుందా?
వ్యత్యాసం ఏమి ఉండదండి, సేమ్ ఏ ఖర్చులు అవుతాయి. దీనికి బెనిఫిట్ ఏంటంటే దీనికి పెట్టిన మందు కట్టలు అరటి మొక్కలు కూడా ఉపయోగపడతాయి.
ఓకే.
వాళ్ళైనా ఏ మందు కట్టలు వేయాలి, ఏ పై మందులు పట్టాలి, యాజ్ తేడా ఉండదు.
దీంట్లో కొంత ఖర్చు కలిసి వస్తుంది మీకు.
మనకు ఖర్చు కలిసి వస్తుంది, ఖాళీ పోకుండా ఉంటుంది పొలం. నిర్ణయం తీసుకున్నాం.
మామూలుగా అరటిలో వేశారు కాబట్టి పెద్దగా దుక్కు దున్నాల్సిన అవసరం కూడా లేదు మీకు.
అంటే సేమ్ అండి, దుక్కులన్నీ కామనే. కాకపోతే మనకి ఖర్చు ఒకే ఖర్చుతో రెండు పంటలు పండుతున్నాయి.
కొత్తిమీర సాగు విధానం ఏ విధంగా ఉంటుందండి? ఎకరానికి ఎంత విత్తనం వేస్తారు?
ఎకరానికి వచ్చి ఇరవై కేజీలు విత్తనాలు చల్లుతామండి. పడుతుంది విత్తనం వచ్చి ఏడు వేలు అవుతున్నాయండి.
విత్తనం కాస్ట్ ఎంత అండి?
ఇరవై కేజీలు కేజీ వచ్చి మూడు వందల యాభై ఉంది.
ఇరవై.
అంటే నేను వేసుకున్న వెరైటీ ఇది అనామిక, బలరాం ఉంది, అనామిక. ముప్పై ఐదు రోజుల్లో వచ్చేది కూడా ఉంది, కానీ దాన్ని లైక్ చేయట్లేదు ఎక్కువ.
ఇది ఎన్ని రోజులు పంట అండి?
ఇది నలభై ఐదు పైన అరవై రోజులు లోపు వస్తుందండి మనం పెంచుకునే విధానాన్ని బట్టి. మనం జాగ్రత్తగా పెంచుకుంటే యాభై రోజులు నలభై రోజులు కూడా వస్తుంది. తడులు వేసుకోవటం కానీ అది శ్రద్ధగా చూసుకుంటే నలభై ఐదు రోజులు వచ్చేసిద్ది. కొద్దిగా నెగ్లెక్ట్ చేస్తే కంటే మార్కెట్ని బట్టి కొంచెం తడులు ఆపుకుంటాం, అలా జరుగుతూ ఉండిద్ది. మనం టైం టు టైం చూసి చేసుకుంటే పండగ ఫెస్టివల్స్కి బాగా డిమాండ్ ఉండిద్దండి.
సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, దీనికి ఎరువులు ఏ విధంగా వాడతారండి?
ఎరువులు రెండు రెండు దఫాలు వేస్తారండి. రెండు మూడు కట్టలతో సరిపోతుంది. ఫస్ట్ సారి డిఏపి వాడ వాడతాను నేను దుక్కిలో.
దుక్కిలో.
ఆ దుక్కిలో కాదు, మొలక మొలిచిన తర్వాత ఒక ఇరవై రోజులు ఆ టైంలో ఒకసారి వేస్తారు. తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ఒకసారి వేస్తారు. నేనైతే అరటిలో ఉంది కనుక ఇది త్వరగా రావాలన్న ఆలోచనతో దుక్కిలోనే యూజ్ చేశాను.
ఓకే.
తర్వాత ఇరవై రోజులకి ఇరవై ఇరవై ఒక కట్టను ఒక అరకట్ట యూరియా కలిపానండి. యూరియా ఎక్కువ కలిపితే బాగా కూర మేతకొచ్చి ఎత్తు ఎదుగుతుంది. అందువల్ల అరకట్ట కలిపాను, అంటే ఇరవై ఐదు కేజీలు సరిపోయిందండి. మందులు మన పై మందులు వచ్చేటప్పటికి ఆకుకూర మీద దోమ, నల్లి, పురుగు ఏమైనా ఉందో చూసుకొని పట్టుకోవాలి.
ఏ
అదే రైతు అనుభవంతో చూసుకొని పట్టుకుంటాడు.
సహజంగా తామర పురుగు అవి వస్తూ ఉంటాయి, పచ్చ పురుగు ఇట్లాంటివి.
అవి వస్తూ ఉంటాయి, చూసుకొని పట్టుకుంటే అది ఒకసారి అవసరం ఉండిద్ది, ఒకసారి అవసరం లేకుండానే పండు పండుతుంది.
దీనికి పురుగు మందులు వాడకం తక్కువే, అయితే అవసరాన్ని బట్టి మీరు కొట్టాల్సిందే.
అవసరాన్ని బట్టే అవసరం అవసరం పడితే తప్పదు.
అయితే ఇది ఆకుకూర కదా, వినియోగదారులకు కూడా మేలు చేయాలి యాక్చువల్గా.
అవును, అందుకని ఎక్కువ వాడమండి. టూ టైమ్స్ అవసరాన్ని బట్టి దానికి ఇబ్బంది ఉంటేనే వాడతాం, లేకపోతే లేదు.
నీటి తడులు ఏమి ఇస్తారండి?
నీటి తడులు అయితే నాలుగు తడులు పడతాయండి. మొదటి రోజు ఒక తడేస్తాం, ఏ ఏడో రోజు దీంట్లో గ్రామోక్స్ను స్టాంప్ ఎక్స్ట్రా కలిపి పెట్టి కలుపు మందు కలుపు పట్టకుండానే స్టాంప్ ఎక్స్ట్రా వాడతారు.
కలుపు మందు
అంటే పిండి మితాలిని అంటారు దాన్ని.
అంటే విత్తనం వేయంగానే.
ఏడో రోజు అండి పుట్టిన కలుపుకి చనిపోవటానికి గ్రామోక్స్ని వాడతారు. స్టాంప్ ఎక్స్ట్రా రెండు కలిపి పెట్టి తడి వదులుతాం రెండు మరుసటి రోజు. రెండో తడి వచ్చేటప్పటికి మందు గట్టలో ఏదన్నా కానీ బలం మందు వాడతారు. ఆ తర్వాత ఇంకో తడిలో ఇంకోసారి వాడతారు.
అంటే ఎన్ని రోజులకు గ్యాప్ ఇస్తారు తడికి?
మొత్తం మొత్తం కొత్తిమీర రెడీ అవ్వడానికి నాలుగు తడులు పడుతుందండి.
కొత్తిమీరలో మామూలుగా విత్తనం కోసం సాగు చేసే కొన్ని ఉంటాయి, ఇది ఓన్లీ ఆకు కోసమే.
విత్తనం ఆకుకూర కోసమేనండి
మీ ఏరియా చూ ఎక్కడ చూసినా చాలా ప్రాంతాల్లో ఈ కొత్తిమీర కనిపిస్తూ ఉంది. మరి ఎంత ఉత్పత్తి చేస్తే డిమాండ్ ఉండే అవకాశం ఉంటుంది అంటారా?
ఉంటుందండి. అంటే ఎక్కువగా వేస్తే డిమాండ్ ఉండదు, అన్నీ ఒకసారి వస్తే డిమాండ్ తగ్గిద్ది.
అది రా ఒకేసారి రాకుండా రైతులు ఎంతమంది వేసారని ఆలోచించితే ఎవరికి వాళ్ళు జాగ్రత్తగానే ఇది చేస్తారు.
ఓకే, ఇది సుగంధ ద్రవ్య పంట కొత్తిమీర ఔషధ గుణాలతో పాటు ఆకుకూరగా పచ్చళ్ళ తయారీకి కూడా బాగా ఉపయోగిస్తూ ఉన్నారు. మీకు మార్కెట్ ఎలా ఉందండి ఇక్కడ?
మార్కెట్ అంటే ఊళ్ళో ఇక్కడ ఉండవల్లి గ్రామంలో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. కుంచినపల్లిలో ఎక్కువ అండి. అసలు దీని కుంచినపల్లిలోనే వ్యాపారస్తులు ఎక్కువ. దీనికి కొత్తిమీరకు కానీ ఆకుకూరలకి పెట్టింది పేరు కుంచినపల్లి. వాళ్ళే రైతులు, వాళ్ళే వ్యాపారస్తులు, అలా వాళ్ళే మార్కెటింగ్ చేస్తారు. ఒక పది మంది లోపు ఉంటారండి వ్యాపారస్తులు దీనికి సంబంధించి. వాళ్ళే కొని వాళ్ళే ఎక్స్పోర్ట్ చేసుకుంటారు.
సో ఎకరాన్ని గుత్తగా కొనేస్తారు.
మార్కెటింగ్ ఎకరానికి కొని వాళ్ళే మనుషులు తెచ్చుకొని వాళ్ళే పిక్కిలు పోతారు. రైతుకి అరవై వేలు అంటే అరవై వేలు ఇస్తారు.
సుమారుగా ఇక్కడ హైయెస్ట్ ఎంత వస్తుందండి
హైయెస్ట్ లక్ష లక్ష పదివేలు వరకు అమ్మిందండి నాలుగైదు.
ఎకరం?
అదే ఒక్కోసారి మార్కెట్లో వా వాతావరణం అనుకుని కొన్ని ఏరియాలు పోయినప్పుడు, కూర టైట్ అయినప్పుడు అలా జరుగుతుంది.
సో
మామూలుగా అయితే అరవై వేలకి అయితే తక్కువ అయితే ఉండదు. అది
ఏదైనా ఒక ఐదు నెలలే మనం సాగు చేసుకునే అవకాశం.
అది అతి తక్కువ టైంలో యావరేజ్గా నలభై వేలు మాత్రం కన్ఫామ్గా వస్తాయండి.
సో మీకు మట్టుకు ఇది అదనపు ఆదాయం.
అంతే అండి.
ఎన్ని కట్టలు వస్తుంది ఎకరానికి కొత్తిమీర?
ఓ వంద మూటలు అవుతుందండి. చేలో రైతు ఇంత అమ్ముతాం ఇటు వరకే కానీ వాళ్ళ వ్యాపారం అసలు నేను అడగను, పట్టించుకోను.
మీరు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారండి వ్యవసాయం?
నేను ఈ ఉండవల్లి ప్రాబ్లం వచ్చి నాలుగు సంవత్సరాలు చేస్తున్నానండి.
అంతకుముందు కూడా వ్యవసాయం చేసాం.
గతంలో ఒక గతంలో అయితే రెండు వేల ఒకటిలో నేను వ్యవసాయం ఈ వ్యవసాయంలోకి వచ్చాను.
ఎలా ఉందండి మీకు వ్యవసాయం?
నాకు బాగానే ఉన్న బట్టి ఇన్ని రోజులు చేసుకుంటా రాగలిగినాను.
ఏమేమి పంటలు వేస్తూ ఉంటారు మీరు?
నేను ఎక్కువ అరటి, కంద, ఉల్లి, మొక్కజొన్న
ఓకే, కొత్తగా ఈ కొత్తిమీర సాగు చేసే రైతాంగానికి అనుభవపూర్వకంగా మీరు ఇచ్చే సలహా ఏంటండి?
ఇవాళ ఒకళ్ళు ఇవ్వాల్సిన పని లేదండి. ఆటోమేటిక్గా రైతులందరికీ ఈ చుట్టుపక్కల ఉన్న రైతులు మొత్తానికి వాళ్ళకి అవగాహన ఉండేది. ఎవరికి వాళ్ళకి ఏమైనా డౌట్స్ వస్తే ఒకరినొకరు కనుక్కొని దాని ముందుకు వెళ్తూ ఉంటారు.
సో కొత్తిమీర సాగు అనేది ఈ ప్రాంత రైతులకు చాలా ఆశాజనకంగా ఉంది. అటు రైతుతో పాటు ఇటు వ్యాపారస్తులు కూడా మంచి ఆదాయం గడిస్తూ ఉన్నారు. కేవలం నలభై నుంచి అరవై రోజుల వ్యవధిలో ఈ పంట చేతికి రావటం, అలాగే ఎకరానికి నలభై నుంచి అరవై డెబ్బై వేల వరకు నికర లాభం వచ్చే అవకాశం ఉండటంతో ఈ కొత్తిమీర సాగును అనేది దఫదఫాలుగా, అంటే ఐదు నెలల కాలంలో దఫదఫాలుగా రైతులు సాగు చేస్తూ ఉన్నారు. అటు వ్యాపారస్తులు కూడా గుత్తగా ఈ కొత్తిమీరను కొనుగోలు చేసి ఎకరానికి దాదాపుగా లక్షన్నర నుంచి రెండు మూడు లక్షల వరకు మార్కెట్ రేటుని బట్టి ఆదాయం గడిస్తూ ఉన్నారు. అయితే రైతు అన్ని పనులు చేయలేడు కాబట్టి కొత్తిమీరను గుత్తగా విక్రయించడం జరుగుతుంది. సో ఈ సాగులో ముందడుగు వేసే రైతాంగానికి రైతు సుబ్రహ్మణ్యేశ్వరరావు యొక్క అనుభవాలు అనేవి ఆదర్శనీయంగా నిలుస్తూ ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.